హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Vaishu Talks. ఇక్కడ ఏంటంటే వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూ వీడియో అండి ఇది. ముందు వీడియోలో మీరు ఏం చూసారంటే ఇక్కడ మా హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చే వరకు చూసారు. సో ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. బాబు చూడండి ఎలా పడుకున్నాడు, సైడ్కే పడుకుంటాడండి, స్ట్రైట్గా అయితే పడుకోడు. ఇంకా పిల్లో పెట్టి పడుకోబెట్టినా పడుకోడు. ఇంకా సర్లే తనకు నచ్చేలాగా పడుకొని అనేసి ఇంకా అలాగే పడుకోబెట్టాను. చూడండి ఆల్మోస్ట్ ట్రై చేస్తున్నాను స్ట్రైట్గా పడుకోబెట్టడానికి. చూడండి స్కిన్ కూడా ఇంకా అలా చిన్న పొట్టులాగా వస్తుంది చూడండి హ్యాండ్స్కి. సో ఇంకా బాబు హాస్పిటల్ నుంచి వచ్చిన నెక్స్ట్ డే ఎలా అడ్జస్ట్ అవుతాడో ఇంట్లో అనుకున్నాము. బట్ ఇంకా కామనే, చిన్నపిల్లలు నైట్ ఎక్కువగా ఏడుస్తుంటాడు, బట్ పర్లేదు. ఇంకా నెక్స్ట్ డే అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక రోజు అనమాట ఇది. ఇంకొక రోజు కూడా చూడండి సేమ్ ఇటు సైడ్ తిరిగి పడుకున్నాడు. అప్పుడు లెఫ్ట్ పడుకున్నాడు, ఇప్పుడు రైట్ పడుకున్నాడు. ఇంకా బేబీకి ఇప్పటివరకు స్నానం చేయించలేదండి. ఎందుకంటే అక్కడ డాక్టర్ మాకు ఏం చెప్పారంటే ఇప్పుడే చేయించొద్దు, బొడ్డు తాడు ఉంటుంది కదా అది ఊడిపోయాక చేయించండి అన్నారు. అది ఊడిపోవడానికి వన్ వీక్ పడుతుంది కదండి. సో చూడండి ఇక్కడ స్ట్రైట్గా పడుకోబెట్టాను అనమాట. ట్రై చేసి ట్రై చేసి ఇంకా అలా. ఇంకా ఏంటంటే ఇప్పుడు స్నానం చేయించకుండా మేము స్పంజ్ బాత్ చేయిస్తున్నాము. కొంచెం వామ్ వాటర్ చేసి ఇంకా స్పంజ్ బాత్ అయితే చేస్తున్నాడండి. ఇంకా స్నానం అనేది డైరెక్ట్గా మేము సెవెంత్ డే తీసుకున్నాం అనమాట, బొడ్డు ఊడిపోయాక. సో చూడండి ఇంకా ఇది లాస్ట్ డే అనమాట. కానీ హాస్పిటల్ నుండి వచ్చాక ఇంకా ఇంకా త్రీ ఫోర్ డేస్ అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టిందనమాట బేబీతో. ఇంకా అలా సరే ఇంకా అనేసి ఇంకా కొంచెము మేము ఇంకా ఇది ఏది పురుడు ఉంటుంది కదా, ఆ పురుడు ఫంక్షన్ కూడా మేము వన్ వీక్ తర్వాత పెట్టుకున్నాం అనమాట. లెవెన్ డేస్కి పెట్టుకున్నాము. సో చూడండి ఎలా జరిగింది ఏంటి అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి లెవెన్ డేస్కి పురుడు అనుకున్నామండి. సో ఇంకా ఆ రోజే బాబుకి స్నానం చేస్తున్నాము. ఇది ఫస్ట్ బాత్ అనమాట బాబుకి. చూడండి ఇంకా చిన్నగా ఉంటారు కదా, ఇంకా చాలా జాగ్రత్తగా చేయించాలి. ఆల్రెడీ మా మదర్కి వచ్చి చేయించడం. సో ఇక్కడ మమ్మీ వచ్చేసి ఇంకా బాబుకి స్నానం చేయిస్తుంది అనమాట. ఫస్ట్ బాత్ ఇది, ఇంకా లైఫ్ లాంగ్ తనకు గుర్తుండాలి అనేసి నేను వీడియో షూట్ చేశానండి. యాక్చువల్గా మాకు డాక్టర్ కూడా సజెస్ట్ చేశారండి. మేము మాకు డెలివరీ అయిన హాస్పిటల్లో ఏం చెప్పారంటే అప్పుడే బాత్ చేయించకండి, స్పంజ్ బాత్ చేయండి. అది బొడ్డు ఎప్పుడైతే ఊడిపోతుందో అప్పటి వరకు స్పంజ్ బాత్ చేయించండి, దాంతో ఆ బొడ్డు ఊడిపోయిన తర్వాతనే మీరు ఇంకా బాత్కి వెళ్ళండి అని చెప్పారు. కొంతమంది బొడ్డు ఊడిపోవడానికి ఏదేదో ఆయిల్ వేస్తారు హీట్ చేసి, అవన్నీ ఏమి వాడొద్దని చెప్పారండి. ఇంకా మేము డాక్టర్ ఎలా చెప్తే అలా ఫాలో అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ బాబుకి క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మమ్మీ క్లీన్ చేసేసి చెవులలో కూడా ఊదుతుంది అనమాట. చెవులో ముక్కులో కొంచెం చూసుకుంటుండాలి, చిన్నపిల్లలు కదా. సో ఇంకా అవన్నీ మమ్మీ చాలా జాగ్రత్తగా చేసిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇంకా బాబుకి ఊదేసామన్నమాట.
ఇంకా బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గుల పైన మా బొగ్గులను హీట్ చేసిన తర్వాత సాంబ్రాణి, కొంచెం ఓమ, ఇంకా వెల్లి వెల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, అది వేసి ఇంకా ఊదు పట్టారనమాట బాబుకి. చూడండి,
ఇట్లా అనాలి, ఇట్లా అనాలి.
ఇంకా బాబు పడుకున్నాడండి. ఇంకా బాబుని పడుకోబెట్టేసి ఇంక ఇప్పుడు నాకు స్నానం చేయించాలన్నమాట. నాకు కూడా ఇది పురిటి స్నానం అనమాట. ఇంకా డెలివరీ అయిన తర్వాత ఇప్పుడు ఇంటికి వచ్చాక ఇంకా మనకి డెలివరీ అయిన వాళ్ళకి సపరేట్గా స్నానం చేస్తారు కదండి. కొన్ని ఏంటంటే వాటర్ హీట్ చేస్తారు. ఆ హీట్ వాటర్లో ఇది వేపాకు, వామాకు, ఇంకేదో ఉందండి, త్రీ అనమాట. అవి చాలా రోజులైంది కదా నేను పురిట స్నానం చేసి. నాకు త్రీ ఆకులు వేసారు మమ్మీ ఇందులో. నాకు వామాకు వేపాకే గుర్తుంది, ఇంకొక ఆకు గుర్తులేదు. సో అవి ఇంకా బాగా మరగబెడుతున్నారనమాట. మరగబెట్టి ఆ లోపు మనకేంటంటే ఇది కుసుమల నూనె, కుసుమల నూనె హీట్ చేసిన తర్వాత అందులో పసుపు, ఓమ అవి వేసి మన బాడీకి బాగా పట్టిస్తారనమాట. అది బాగా మంచిగా మిక్స్ చేసి ఇంకా మన బాడీకి బాగా పట్టిస్తారు. అలా ఆ కుసుమల నూనెతోటి మనం బాడీకి మొత్తం పట్టుకున్న తర్వాత అప్పుడు ఆ వాటర్ తోటి స్నానం చేయాలి. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారండి. అదే కుసుమల నూనెతో కూడా సేమ్ ఇలాగే ప్రాసెస్ చేసి పెద్ద ప్లేట్లో తీసుకొని మన కాళ్ళు కూడా అందులో పెట్టిస్తారనమాట. ఆ హీట్ అనేది మన బాడీకి తగలాలనేసి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నాకైతే ఏ విధంగా చేశారో మీకు చూపిస్తున్నాను, సో చూడండి. ఇంక ఇప్పుడు చూపించిందంతా బాడీకి అప్లై చేసేస్తారండి. సో దాని తర్వాత ఇంకా స్నానం అనమాట. ఇందాక నేను మీకు చూపించాను కదా, హీట్ అయిన వాటర్ ఉన్నాయి కదా, సో ఇక్కడ వేపాకు అవి వేసి ఇంకా మరిగించిన ఆకులతో చేయిస్తారనమాట. సో ఇప్పుడు ఇంకా ఇంకా వీటితోటి స్నానం చేసి రావాలి. సో అలా అన్నమాట. ఇదంతా మనకి బాలింతలది అంటారు వర్క్, పురుడు అప్పుడు చేస్తారనమాట. సో ఇంకా ఇక్కడ బేబీ లేచిందా లేవలేదా అని చూస్తున్నాము. ఇంకా నాకు కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని ఇంకా లేసాడు కానీ ఏం అల్లరి చేయట్లేదని ఇంకా నేను స్నానంకి అయితే వెళ్ళొచ్చానండి. సో ఇంకా ఆఫ్టర్ బాత్ ఫ్రెష్ అయ్యాను. ఇది హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఇన్ని రోజులకండి ఫ్రీగా. ఇంకా చూడండి హ్యాండ్స్కి మొత్తం పసుపు ఉంది. సో అలా ఇంకా నీట్గా అయిపోయిందనమాట. అలా స్నానం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పురుడు కదా, పురుడు అంటే ఈవినింగ్ ఫంక్షన్ ఉంటుంది. సో బాబు నేను రెస్ట్ తీసుకుంటే ఇక్కడ కుకింగ్ స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ సాంబార్ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ ఫస్ట్ సాంబార్ చేసేసారు. సో సాంబార్ చేసి పక్కన పెట్టేశారు. ఇంకా గుత్తొంకాయ కర్రీ, పాలకూర పప్పు ఇంకా చేస్తున్నారు. ఇంకా ఫిష్ అనమాట మెయిన్ ఈరోజు చేయాల్సింది. ఫిష్ అండ్ చికెన్ చేస్తున్నారు. ఫిష్ ఎందుకు అంటే అది మనము దిష్టి తీయాలి. సో దిష్టి తీయడానికి ఫిష్ చేస్తున్నారు. ఇంకా బయట ఫ్రీ ఉంటుందనేసి బయట పెట్టుకున్నారండి గ్యాస్. సో ఇక్కడ కుక్ అవుతుంది చూడండి. ఇక్కడ మా అంటే అండి గుత్తొంకాయ చేస్తుంది. సో గుత్తొంకాయ కర్రీ అయిన తర్వాత లాస్ట్కి నాన్ వెజ్కి వెళ్దాం అనేసి అని అనుకుంటున్నాం అనమాట. సో అలా చూడండి. వీటితో పాటు ఇంకా గూడాలు పెడతారండి. సో ఏంటంటే ఇక్కడ శనగలు అండ్ ఇంకా వైట్ కలర్ ఉంటాయి అవి, నాకు వాటి నేమ్స్ తెలియవు. సో రెండు రకాలు చేశారు. ఒకటి వచ్చేసి శనగలు, ఇంకొకటి వచ్చేసి అక్కడ కనిపిస్తున్నాయి కదండి గూడాలు అంటారు. సో అవి రెండు చేస్తున్నాము, చేశారు ఆల్రెడీ. ఇక్కడ అందులో ఏం చూపిస్తున్నానంటే వైట్ రైస్, బయట బగారా రైస్ చేస్తున్నారు, ఇంకా వైట్ రైస్ కూడా ఉండాలనేసి. ఇది ఫిష్ అండి. ఫిష్ టూ టైప్స్ చేశారు. ఇది వచ్చేసి ఫిష్ మధ్యలో పార్ట్స్ కాకుండా ఇంకా ఇవి ఉంటాయి కదా తోకలు అవన్నీ వాటిదనమాట. ఇంకొకటి వచ్చేసి మధ్యలో ముక్కలదనమాట. ఇక్కడ వచ్చేసి ఇది గుత్తొంకాయ. ఇంకా పాలకూర పప్పు ఆల్రెడీ అక్కడ అయిపోయింది. చూడండి ఇక్కడ పెట్టారు తీసుకొచ్చి. ఇంకా అలా అనమాట అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నారు నీట్గా. ఇది వచ్చేసి ఇంకా వైట్ రింక్ అండి, కళ్ళు. ఇది ఖచ్చితంగా అనమాట సాకబెట్టడానికి అక్కడ పురుడు దగ్గర పురుడు చేసేటప్పుడు. సో అలా అనమాట. ఇంకా చాకలాం వస్తుంది, వచ్చి తను మొత్తం ఇంకా పురుడు తనే చేస్తుంది అనమాట, దిష్టి తీయడం అదంతా. సో చూడండి ఫైనల్గా ఇలా అరేంజ్ చేశారండి అన్నీ. చూడండి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది చికెన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిష్ అనుకుంటా, చూద్దాము. ఇది ఫిష్ అండి. ఫిష్ టూ టైమ్స్ అని టూ టైప్స్ అని చెప్పాను కదా, ఇది వన్ టైప్, ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది ఇంకో టైపు. సో రెండు రకాలు చేశారనమాట. ఒకటి డిస్ట్రిక్ట్ చేశారు, ఇంకొకటి సపరేట్గా చేశారు. ఇది గుత్తొంకాయ, ఇంకొకటి వచ్చేసి మనకి పాలకూర పప్పు, ఇది వచ్చేసి మనకి సాంబార్. సో ఇలా అయిపోయిందనమాట. ఇంకా పైన వచ్చేసి అవి వైట్ డ్రింక్, ఇంకా ఇవి అన్నమాట. ఈరోజు మొత్తం అదే ఉంటుందండి తెలంగాణలో అయితే, మేము ఇలా చేస్తాము. ఇంకా చాకలాం వచ్చి దిష్టి తీసి ఇలా బాబుని జొన్నలలో పడుకోబెట్టారనమాట. సో నాకు బాబుకి ఇద్దరికి దిష్టి తీసి వెళ్ళిందండి. ఇలా జరిగింది మాది పురు పురుడు రోజు. సో ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నానండి. మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you guys.